Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మే పద్నాలుగో తేదీ గురువు సంచారంలో మార్పు వల్ల akhanda rajayogam పట్టబోతున్న ఐదు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. దీన్నే గురువు సంక్రమణం అనే పేరుతో పిలుస్తారు. దేవగురువైన బృహస్పతి రాశి సంచారంలో మార్పు జరుగుతోంది కాబట్టి పన్నెండు రాసుల్లో ఐదు రాసుల వాళ్ళకి rajayogam పట్టబోతోంది. జ్యోతిష శాస్త్రంలో గోచారం ఏం చెప్తుందంటే, జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాసుల్లో గురువు సంచారం ఉన్నట్లయితే అలాంటి సంచారం విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి రావటం వల్ల ఐదు రాశుల వారికి rajayogam పట్టబోతోంది. వాటిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు మారే మిథున రాశి రెండో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళ గురువు రెండో సంచారం చేస్తున్నాడు. అంటే ధనపరంగా వృషభ రాశి వాళ్ళకు కలిసి వస్తుంది. వాళ్ళ మాటకు సమాజంలో ఇంట్లో గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఈ ప్రయోజనాలన్నీ వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తాయి. ఆ తర్వాత గురువు సంచారంలో మార్పు వల్ల rajayogam పట్టబోతున్న రెండో రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్నటువంటి మిథున రాశి ఐదో రాశి అవుతుంది. అంటే కుంభరాశి వాళ్ళకి గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదో స్థానంలో గురువు సంచారం వల్ల కుంభరాశి వాళ్ళ పిల్లలు ఈ సంవత్సరం అత్యుత్తమ స్థాయికి ఎదుగుతారు. బ్రహ్మాండమైన టాప్ పొజిషన్కి కుంభరాశి వాళ్ళ పిల్లలు వెళ్తారు. అలాగే ఐదో స్థానం అనేది స్పిరిచువల్ పవర్ ఇస్తుంది. ఆధ్యాత్మికంగా కుంభరాశి వాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. ధనపరంగా కూడా అదృష్టాన్ని ఐదో స్థానం ఇస్తుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ధనపరంగా ఈ సంవత్సరం విశేషంగా కలిసి వస్తుంది. కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల rajayogam పట్టబోతున్న రెండో రాశి కుంభరాశి. ఆ తర్వాత గురువు సంచారంలో మార్పు వల్ల rajayogam పట్టబోతున్న మూడో రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరిగిన మిథున రాశి ఏడో రాశి అవుతుంది. అంటే ధనుస్సు రాశి వాళ్ళకి గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ గురువు సంచారం అంటే వివాహ సమస్యలు తొలగిపోతాయి. చాలా సంవత్సరాలుగా పెళ్ళిళ్ళు నిశ్చయం కాని ధనుస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. విడాకుల వరకు వెళ్ళిపోయిన భార్యాభర్తలు కూడా తిరిగి కలవటానికి ధనుస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసే ధనుస్సు రాశి వాళ్ళకి భాగస్వామ్య వ్యాపారాల్లో ఈ సంవత్సరం లాభాలు బాగా వస్తాయి. కాబట్టి గురువు సంచారం వల్ల rajayogam పట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోయి భాగస్వామ్య వ్యాపారాల్లో అదృష్టం కలిసి వచ్చేటటువంటి రాశి ధనుస్సు రాశి.
ఆ తర్వాత గురువు సంచారంలో మార్పు వల్ల rajayogam పట్టబోతున్న నాలుగో రాశి తులారాశి. ఎందుకంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరిగిన మిథున రాశి తొమ్మిదో రాశి అవుతుంది. అంటే తులారాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యస్థానంలో గురువు ఉన్నప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వస్తుంది. పూర్వజన్మ పుణ్య ఫలితం వల్ల తులారాశి వాళ్ళకి ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తీరిపోతాయి. వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగలుగుతారు. ఈ ప్రయోజనాలన్నీ తులారాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలో సంచారం వల్ల లభిస్తాయి. ఇక గురువు సంచారంలో మార్పు వల్ల rajayogam పట్టబోతున్న ఆఖరి రాశి ఐదవ రాశి సింహరాశి. సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి పదకొండో రాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి గురువు పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏకాదశం లాభం ఉంటుంది జ్యోతిష శాస్త్రం. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా విపరీతంగా కలిసి వస్తుంది. వద్దంటే డబ్బన్నట్లుగా ఉంటుంది. ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. ఖర్చులు తగ్గిపోతాయి. రావాల్సిన ధనం వస్తుంది. వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. ఇన్ని ప్రయోజనాలు పదకొండో స్థానంలో గురువు సంచారం వల్ల సింహరాశి వాళ్ళకి లభిస్తాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పద్నాలుగో తేదీ బుధవారం దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. గురువు సంక్రమణం జరుగుతోంది. ఈ సంక్రమణం వల్ల పన్నెండు రాశులలో ఐదు రాశుల వాళ్ళకి akhanda rajayogam పట్టబోతోంది. ఆ ఐదు రాశులు ఏంటంటే వృషభ రాశి, కుంభరాశి, ధనుస్సు రాశి, తులారాశి, సింహరాశి. ఈ ఐదు రాశుల వాళ్ళకి ప్రత్యేకమైన ప్రయోజనాలు గురువు కలిగింపజేస్తాడు. కాబట్టి గురువు అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు ఎలాంటి విధులు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం, పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.